అప్కమింగ్ ప్రోమోలో నీలాంబరి, శృతి అపర్ణని ఇంట్లోంచి తీసుకొని వెళ్ళడానికి నర్స్ గెటప్లో వస్తారు. అపర్ణని బలవంతంగా వాళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళబోతూ ఉంటే అపర్ణ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. వద్దు వదలండి, వద్దు వదలండి, నన్ను వదిలేయండి అని చెప్పి అపర్ణ అరుస్తున్నా సరే వినప వినిపించకుండా వాళ్ళేమో తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. దాంతో బుజ్జి చిన్ని అక్కడికి అమ్మవారిలాగా వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అమ్మవారిలాగా పెద్ద బొట్టు పూసుకొని, మొహం నిండా పసుపు పూసుకొని, జుట్టు విరపూసుకొని అమ్మవారిలాగా వచ్చేసరికి వాళ్ళిద్దరిని చూసి శృతి, నీలాంబరి వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. అపర్ణ షాక్లో ఉంటుంది. ఏ వద్దంటే వదలరా, చెప్తుంటే వినరా, ఇప్పుడు మేము మిమ్మల్ని వదలం అంటూ ఇద్దరు కూడా శృతి జుట్టు పట్టుకొని, బుజ్జి ఏమో చేతులు వెనక్కి మెలపెట్టి నొక్కేస్తూ కాలుతో తన్నేసి గోడ గుద్దించేస్తూ ఉంటే, అటు చిన్ని ఏమో నీలాంబరిని పట్టుకొని ఈడ్చేస్తూ ఉంటుంది. మరి వాళ్ళిద్దరి మధ్యలో నీలాంబరికి అండ్ శృతికి ఏం జరగ ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.